హలో నమస్తే, నేను మీ Narsampet అమ్మాయి దీప్తి. ప్రతి సంవత్సరం మన ఊర్లో జరిగే అద్భుతమైన దైవికమైన వేడుక అదే అయ్యప్ప స్వామి వారి పల్లివేట పంబారట్టు మహోత్సవం. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయం కమిటీని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరుగుతుందో వాటి వివరాల కోసం పూర్తి వీడియో చూసేయండి.
ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వా- అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి దేవాలయం శ్రీ ధర్మశాస్త్ర సేవా చారిటబుల్ ట్రస్ట్ నర్సంపేటలో డిసెంబర్ పన్ ఎనిమిదో తారీఖు నాడు అయ్యప్ప దేవాలయం నుండి నర్సంపేటలోని మున్సిపాలిటీ ఆవరణలో గల పుంగావనానికి అయ్యప్ప స్వామి వారిని వేటకు తీసుకువెళ్లే ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తులు, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కలరా, మశూచి వంటి భయానకరమైనటువంటి కరోనా వంటి రోగాలను తన్ని తరిమి సమస్త మానవాళిలో ఉన్నటువంటి మద మాత్సర్యాలన్నింటినీ తీసివేసి సత్ప్రవర్తనతో మానవాళంతా జీవించే విధంగా స్వామివారు ఒకసారి తన ప్రజలను చూసుకోవడం కోసం నగరంలోకి దేవాలయం నుంచి వెళ్లే ప్రక్రియ ఇది. ఈ వేటకు దేవాలయం తరపున అంగరంగ చతురంగ బలాలు, వాయిద్య మేళాలతోటి స్వామివారిని నాట్యం ఆడుతూ వేటకు తీసుకెళ్లేటటువంటి ప్రక్రియ దేవాలయంలో జరుగుతుంది. దీన్ని నర్సంపేటలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి మిత్రుడు అచ్చ దయాకర్ ఆధ్వర్యంలో సర్వసైన్యాధ్యక్షునిగా దయాకర్ ఉండి స్వామివారి పరివారాన్ని వేటకు తీసుకెళ్లే ప్రక్రియ ఎనిమిదో తారీఖు నాడు జరుగుతుంది. ఈ పల్లి వేటకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి తీర్థప్రసాదాలను తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ పల్లి వేటకు ఉన్న విశిష్టత, ఎవరైనా సంతానం లేని వాళ్ళు కనుక ఉంటే ఆ రోజు వేటకు వెళ్ళొచ్చి స్వామి అలసిపోయి దేవాలయంలో నిద్రపోతాడు. దానికోసం మీరు ఏదైనా ఒక రెండు బెడ్షీట్లను తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ మీకు తెల్లారి వాటిని తిరిగి అప్పచెప్పడం జరుగుతుంది. అలా బెడ్షీట్లు ఇచ్చిన వారికి సంతానం కలుగుతుంది అనేది మా దేవాలయంలో విశిష్టత. గత సంవత్సరం నలుగురు భక్తులు ఈ దేవాలయానికి ఆ విధంగా ఇచ్చి నలుగురు కూడా ఈ సంవత్సరం సంతానాన్ని పొందినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా నిద్రపోయిన స్వామిని మరుసటి రోజు తొమ్మిదో తారీఖు నాడు ఉదయం దేవాలయం నుంచి మాదన్నపేట చెరువుకు జలక్రీడల కోసం తీసుకు అలసిపోయిన స్వామిని అక్కడ అష్టాభిషేకాలు నిర్వహించి స్వామిని అభిషేకం చేయించడం కోసం అక్కడికి తీసుకెళ్తాం. ఆ దాన్ని కూడా నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇదే విధంగా అన్ని రకాల బలాలు బలగాలతో స్వామిని తీసుకువెళ్ళడం జరుగుతుంది. సుమారు పది నుంచి పదిహేను వేల మంది భక్తులకు ఆ మాదన్నపేట కట్టపైన అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో. మరి ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా పంబారట్టు విశిష్టత ఏంటంటే స్వామివారు గరుడ పక్షి రూపంలో వచ్చి ఆకాశంలో ఒకసారి భక్తులందరినీ చూసుకొని పోయి అనుగ్రహాన్ని, ఆశీస్సులను అందించేటటువంటి ప్రక్రియ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది ఇరవై ఐదో సంవత్సరం సిల్వర్ జూబ్లీ. ఖచ్చితంగా ఈసారి కూడా స్వామివారు తన భక్తులను చూసుకోవడం కోసం వస్తాడు. ఇట్టి ప్రక్రియను చేయడానికి సాక్షాత్తు శబరిమల దేవాలయంలో పనిచేసినటువంటి మేల్శాంతి శంకర నంబూద్రి గారిని తీసుకురావడం జరుగుతా ఉన్నది. వారి పర్యవేక్షణలో పల్లివేట, పంబారట్టు కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయి. అలాగే పల్లివేటలో భాగంగా Narsampet మున్సిపాలిటీ ఆవరణలోనే సుమారు ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులకు భోజన వసతి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మాదన్నపేట కట్ట పైన పదిహేను వేల మందికి సుమారుగా భోజన ఏర్పాట్లను నిర్వహిస్తాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్వామియే శరణం అయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవా చారిటబుల్ ట్రస్ట్, నర్సంపేట.